కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఎటు దిక్కుతోచని యువత, జగన్ పార్టీ తరపున నా వంతు కర్తవ్యమన్న భరత్. కార్యక్రమానికి పలువురు మాజీ శాసనసభ్యులు హాజరు. రాజమండ్రి సిటీలో మంజీరా కన్వెన్షన్ హాల్ నందు మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్, కోనసీమ డాక్టర్ అంబేద్కర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసనాయుడు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ రూడా చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, పార్లమెంట్ సమన్వయకర్త డాక్టర్ గూడూరు శ్రీనివాస్, ట్రేడ్ యూనియన్ నాయకులు వాసంశెట్టి గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు. సుమారు 70 కంపెనీలు, 4000 మంది యువతీ యువకులు పాల్గొన్నారు. వారిలో ఈరోజు వారి ప్రతిభకు సుమారు 450 మందికి నియామక పత్రాలు అందజేశారు. తదుపరి రెండో రౌండ్ ఇంటర్వ్యూలు జరుగుతాయని, అప్పుడు సుమారు 400 మందికి ఉపాధి వచ్చే అవకాశం, అలాగే వచ్చిన నిరుద్యోగ యువతకు కొంత వెసులుబాటు కలుగజేసి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరిన భరత్, ఉద్యోగం రాని యువత కంగారు పడాల్సిన అవసరం లేదని, ఉద్యోగ విషయంలో వాళ్లకు నేను ఎప్పుడూ సహాయ సహకారాలు ఇస్తానని హామీ ఇచ్చారు.
ఏమండి, స్టేట్ బ్యాంక్ నుంచి హెచ్ఆర్ టీం వచ్చారు, వాళ్ళకి స్టాల్ చూపించండి. మరి ఈ కార్యక్రమము జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించడం జరిగింది. ముందుగా
పలుకుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బోస్ గారికి, అలాగే మాజీ ఎంపీ భరత్రామ్ గారికి, డైనమిక్ లీడర్ శ్రీ శ్రీనివాస నాయుడు గారికి, అలాగే బీసీ జేఏసీ చైర్మన్ శ్రీ మార్గాని నాగేశ్వరరావు గారికి నమస్కరిస్తూ, అధికారంలో ఉన్నప్పుడు ఎన్నైనా చేయొచ్చు, అధికారం లేనప్పుడు చేయడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో ఇలాంటి జాబ్ మేళాలు చాలాసార్లు భరత్రామ్ గారు పెట్టారు, కానీ అప్పుడు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఈయన పెడుతున్నారు, ఎంతమంది వస్తారని చెప్పి నేనే సందేహపడ్డాను. కానీ చాలా అద్భుతంగా స్పందన వచ్చింది. భరత్రామ్ గారిని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు రెగ్యులర్గా చేయాలని చెప్పి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి వారికి తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.
మీ హాస్పిటల్లో కూడా కొన్ని అవకాశాలు, జాబ్స్ కల్పించాలని మిమ్మల్ని కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఇవాళ డాక్టర్ గారు కూడా ఒక స్టూడెంట్ లాగానే వచ్చారు. ఇవాళ ఆయన కూడా ఒక జాబ్ కల్పించే విధంగా రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ ఒకటే అంశం చెప్తా ఉన్నాము.
ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరికైతే కొంతమందికి జాబ్స్ రాలేదో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే I'm taking this as a challenge. నేను ఛాలెంజ్ కింద తీసుకుంటున్నా. నాకున్న పిఆర్ని అంతా కూడా ఉపయోగించుకుని ఢిల్లీ లెవెల్లో, బెంగళూరు లెవెల్లో ఉపయోగించుకుని వీళ్ళందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎలాగా పూర్తి స్థాయిగా దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి 100% రాజమండ్రి పరిధిలో ఉన్న యూత్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్తానని కూడా తెలియపరుస్తూ, మరి నిడదవోలు మాజీ శాసనసభ్యులు.
అధికారంలో ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు ఇలాంటివి చేయటం జరిగింది. ఈవెన్ నిడదవోలు స్మాల్ టౌన్ అయినా, స్మాల్ నియోజకవర్గం అయినా అక్కడ కూడా మేము ఒక 3 టైమ్స్ ఇలాగ జాబ్ మేళా పెట్టడం జరిగింది. బట్ ఈరోజు పవర్లో లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు మార్గాని భరత్ చాలా ఇనిషియేటివ్ తీసుకుని ఇలాంటి చక్కటి జాబ్ మేళా పెట్టినందుకు అతనికి మరొకసారి congratulations and very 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 good job చేస్తున్నాడని I'm again really appreciating him. And also ఇంకోటి చెప్పాడు, ఇంకో విషయం ఏంటంటే ఇదేదో వన్ టైం అఫేర్ కాదు, this we will be doing every 6 months and every 1 year. And also ఇక్కడ ప్లేస్మెంట్ అయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళని మేము we will also monitor their status, how they are doing every 3 months అన్నది చాలా చక్కటి విషయం అది. ఎందుకంటే ఏదో ఒకసారి ఇక్కడ జాబ్ వచ్చింది, జాబ్ వచ్చాక మళ్ళీ ఆ జాబ్ కంటిన్యూ అవుతుందా లేదా, ఓన్లీ పార్ట్ టైం జాబ్ వచ్చిందా లేకపోతే టెంపరీ జాబ్స్ వచ్చాయా, 3 మంత్స్లో మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని మనకి తెలియకపోవటం కాకుండా it's a continuous monitoring అన్నది పెడతాను అని చెప్పడం అనేది it's a very very good program and I really congratulate him and also I wish him all the best for the coming years. Thank you, thank you very much.
ముందుగా రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు, గౌరవనీయులు, మాకందరికీ ఎంతో ఆప్తులు శ్రీ సుభాష్ చంద్రబోస్ గారికి, అట్లాగే నిడదవోలు శాసనసభ్యులు మాజీ శ్రీ శ్రీనివాస నాయుడు గారికి, అట్లాగే ఈ నగరంలోనే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రముఖ వైద్యశాలను నిర్మించి ప్రైవేట్ రంగంలో విరాజిల్లుతున్న డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి, మరి దీనంతటికీ ముఖ్య కారకుడు చిరంజీవి భరత్రామ్కి, ముఖ్యంగా ఈ కార్యక్రమం గత మన వైఎస్ఆర్ పాలనలో భరత్రామ్ పార్లమెంట్ సభ్యుడిగా మార్గాని ఎస్టేట్స్లో చాలా భారీ ఎత్తున ఒక 5 సంవత్సరాలు కూడా 5 జాబ్ మేళాలు ఎంతో సమర్థవంతంగా నిర్వహించి ఎంతో మంది యువతి యువకులకి ఒక దారి చూపించడం జరిగిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా తదుపరి కొన్ని పరిణామాల వల్ల మనం అధికారం కోల్పోయినా ఈనాడు మార్గాని భరత్ ఫౌండేషన్ అనే మన కుటుంబాల్ని రానున్న జనరేషన్స్తో మనం మమేకం అవటానికి అవకాశం కల్పిస్తారు అని చెప్పి.
దాని యొక్క ఇంపార్టెన్స్ గ్రహించకపోవడం రెండో కారణం. అపార్ట్ ఫ్రమ్ this, అదొకటి సరిపోదు. మళ్ళా communication skill is also most important element. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. మనకి మంచి ఫస్ట్ క్లాస్ డిగ్రీ ఉంది కాబట్టి మనం సెలెక్ట్ అవుతాం అని అనుకుంటే అది పెద్దగా ఉపయోగపడట్లేదు ఈ రోజుల్లో. దాంతోపాటు స్కిల్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్ రెండు ఉండాలి. మీ సబ్జెక్ట్లో స్కిల్నెస్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి. రెండు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ మరి సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఏం వారికి మరి ఆహ్వానించి అంతలో వచ్చారంటే వారికి కూడా మేము చక్కగా ఉత్సాహంగా పనిచేసే వారు కావాలి వారికి కూడా. అందుకని వారు ఏం పని రాలేదు కదా ఇక్కడికి, ఉత్సాహంగా పనిచేసే వారికి కావాలి. కాబట్టి మీ యొక్క స్కిల్నెస్, వారి యొక్క క్వశ్చన్స్లో మీ యొక్క స్కిల్నెస్ చూపించగలగాలి. మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. మనకు ఒక అలవాటు ఉంది సాధారణంగా.